Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. ఈ దొండకాయ ఫ్రైని అచ్చం మనకి క్యాంటీన్లలో హోటల్ స్టైల్లో వడ్డించే దొండకాయ ఫ్రై లాగానే చాలా రుచిగా ఎంత కావాలనుకుంటే అంత ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఫ్రై పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. అన్నం మొత్తం కూడా దీంతో తినేస్తారు. దొండకాయ అంటే ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ దొండకాయ ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నానండి. తీసుకున్న దొండకాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ దొండకాయలను పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేయాలండి. ఒకేసారి అన్నీ వేస్తే దొండకాయలు సరిగా ఫ్రై అవ్వవు కాబట్టి బాండీలో ఎన్ని వీలైతే అన్ని దొండకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసేయాలి. నేను ఇక్కడ రెండు వాయిలుగా దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేశానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. క్రిస్పీగా ఎంతవరకు కాకుండా అలాగే బాగా సాఫ్ట్గా ఉండేలాగా కాకుండా పచ్చితనం అంతా పోయి చూడండి ఫ్రెండ్స్, దొండకాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువగా అవసరం ఉండదు. ఇలా ఫ్రై చేసుకుని దొండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో మిగిలిన దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దొండకాయ ముక్కలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి ఈ విధంగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి. నేను పెద్ద సైజు గడ్డ ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అంటే మనం ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. దొండకాయ ముక్కల్లో ముద్దలా కాకుండా ఇలా విడివిడిగా అనుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. అవి చల్లగైన తర్వాత మరింత క్రిస్పీగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకు పచ్చిమిర్చిని దొండకాయ ముక్కల్లోనే వేసుకోవాలి.
ఇలాంటి హోల్స్ ఉన్న ఒక గరిటెను పెట్టుకొని అందులో ఒక గుప్పడాన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. గరిటెలో వేసుకొని ఫ్రై చేయడం ద్వారా స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని దొండకాయ ముక్కల్లోనే వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పల్లీలను కూడా ఇలా గరిటెలోకి తీసుకొని ఫ్రై చేయాలి. గరిటెలోకి తీసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. పైన పొట్టు పగుళ్ళు వస్తుందండి, కొంచెం కలర్ కూడా మారుతుంది. ఇలా వచ్చిందంటే మనకి పల్లీలు ఫ్రై అయిపోయాయని తెలుస్తుంది. ఇలా ఫ్రై చేసుకుని పల్లీలని దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలోని ఆయిల్ మొత్తం తీసేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని బాండీలో పోసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురుము, ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగైతే కారం మాడకుండా బాగా ఫ్రై అయిపోతుంది. ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, దొండకాయ, పచ్చిమిర్చి ముక్కలన్నిటిని కూడా ఈ పోపులో వేసుకొని ఈ పోపు అంతా కూడా దొండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కారం తక్కువగా అనిపించినట్లయితే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేయండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేయాలి. కారం ఉప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగైతే కారం పచ్చివాసన అంతా కూడా బాగా పోతుంది. అప్పుడు ఫ్రై మనకి చాలా రుచిగా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసిన తర్వాత దీనినంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా వెల్లుల్లి కారం ఫ్లేవర్తో దొండకాయ ఫ్రై అయితే అద్రిపోయింది. ఇది సాంబార్తో కానీ పప్పు రైస్తో కానీ సైడ్ డిష్గా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అన్నం మొత్తం కూడా ఇదే ఫ్రైతో తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ simple and tasty canteen style, hotel స్టైల్లో వడ్డించే దొండకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ దొండకాయ ఫ్రై రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.